హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
హీరో సుధీర్ బాబు, సోనాక్షి సిన్హా, శిల్పా శిరోద్కర్ ప్రధాన పాత్రల్లో నటించిన జటాధర హారర్ థ్రిల్లర్ సినిమా నేడు విడుదలైంది. నిధులు, పిశాచాల నేపథ్యంతో తెరకెక్కిన ఈ చిత్రం ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుందో ఈ రివ్యూలో చూద్దాం. హీరో సుధీర్ బాబు నటించిన latest horror thriller cinema Jatadhara. Bollywood heroine Sonakshi Sinha, Mahesh Babu మరదలు శిల్పా శిరోద్కర్ కీలక పాత్రలు పోషించిన జటాధర ఇవాళ థియేటర్లలో విడుదలైంది. వెంకట్ కళ్యాణ్, Abhishek Jaiswal దర్శకత్వం వహించిన ఈ సినిమా ఎలా ఉందో నేటి జటాధర రివ్యూలో తెలుసుకుందాం. నటీనటులు సుధీర్ బాబు, సోనాక్షి సిన్హా, శిల్పా శిరోద్కర్, Divya Khosla Kumar, శ్రీనివాస్ అవసరాల, ప్రదీప్ రావత్ తదితరులు. దర్శకత్వం వెంకట్ కళ్యాణ్, Abhishek Jaiswal. సినిమాటోగ్రఫీ సమీర్ కళ్యాణి. ఎడిటింగ్ కార్తిక శ్రీనివాస్. నిర్మాతలు ఉమేష్ కుమార్ బన్సల్, శివిన్ నారంగ్, అరుణ్ అగర్వాల్. విడుదల తేదీ నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు. హీరో సుధీర్ బాబు నటించిన Telugu horror thriller cinema Jatadhara. Divya Khosla Kumar హీరోయిన్గా చేసిన ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ సోనాక్షి సిన్హా, మహేశ్ బాబు మరదలు శిల్పా శిరోద్కర్ కీలక పాత్రలు పోషించారు. వెంకట్ కళ్యాణ్, Abhishek Jaiswal ఇద్దరు దర్శకత్వం వహించిన జటాధర సినిమా ఇవాళ థియేటర్లలో విడుదలైంది. మరి ఈ సినిమా ఎలా ఉందో నేటి జటాధర రివ్యూలో తెలుసుకుందాం. లంకె బిందెలకు కాపాలాగా ఉండే ధన పిశాచి అతన్ని చంపిందని ప్రచారం సాగుతుంది. ఇది తెలిసిన శివ రుద్రారంలోకి అడుగుపెడతాడు. ఆ తర్వాత ఏమైంది? ధన పిశాచి నేపథ్యం ఏంటి? శివకు ధన పిశాచికి ఉన్న శత్రుత్వం ఏంటి? శివ మేనత్త శోభ ఏం చేసింది? శివను వెంటాడే కల ఏం చెప్పింది? వంటి విషయాలు తెలియాలంటే జటాధర చూడాల్సిందే. లంకె బిందెలు, దెయ్యాలు, పిశాచాలు, నిధులు వంటి కాన్సెప్ట్తో జటాధరను రూపొందించారు. Dhana Pishachi కథతోనే సినిమాను ప్రారంభించగా హీరో మేనత్త శోభ లంకె బిందెలపై ఆశపడిన సీన్లతో నేరుగా కథలోకి వెళ్లారు. తర్వాత ఘోస్ట్ హంటర్గా శివ ప్రయాణం, దెయ్యాలు లేవని నిరూపించే సీన్లతో పర్వాలేదనిపిస్తుంది. ధన పిశాచితో శివకు ఉన్న విరోధం, మేనత్త శోభ చేసిన అన్యాయం వంటి ఎలిమెంట్స్ ఆకట్టుకుంటాయి. Dhana Pishachi నుంచి శివ ఎలా తప్పించుకున్నాడు, శివను పిశాచి ఎందుకు చంపాలనుకుంది వంటి అంశాలను బాగా చూపించారు. క్లైమాక్స్ బాగుంది. ముఖ్యంగా సుధీర్ బాబు శివ తాండవం ఎపిసోడ్ హైలైట్గా నిలుస్తుంది. మిగతా పాత్రలు పరిధి మేర మెప్పించాయి. సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. శివుడు ఎపిసోడ్తో ఆకట్టుకుంటుంది. ఎడిటింగ్ పర్లేదు. బీజీఎం బాగుంది. Songs okay. Directors కథనంపై మరింత ఫోకస్ పెట్టాల్సింది. ఫైనల్గా చెప్పాలంటే కొన్ని చోట్ల మినహా బాగానే మెప్పించే హారర్ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉన్న Jatadhara. Jatadhara horror thriller climax, Sudheer Babu Shiva Tandavam episode ఆకట్టుకుంటాయి. నిధులు, పిశాచాల కథాంశంతో వచ్చిన ఈ చిత్రం ఒక సగటు హారర్ థ్రిల్లర్గా నిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.